Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా పిన్ని వాళ్ళ టెర్రస్ గార్డెన్ అనమాట. వాళ్ళ మేడ మీద ఇలాగా ప్లాంట్స్ అన్నీ అయితే పెంచారు. నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడే మా పిన్ని వాళ్ళు కూడా ఉంటారన్నమాట. వాళ్ళ మేడ మీద అయితే ఇలాగా అన్ని రకాల ప్లాంట్స్ అయితే పెంచారు. రకరకాల ప్లాంట్స్ అండి. మందారాలు, ఇది నూరు వరహాలు అనుకుంటాను అలాంటిది. నాకు కొన్ని ప్లాంట్స్ పేర్లే తెలియదండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది నందివర్ధన, మందారాలు అయితే రకరకాల కలర్స్ ఉన్నాయి తెలుసండి. రోజెస్ ఒకటి, మందారాలు, క్రోటన్స్, తమలపాకు, తర్వాత ఇంకా నిత్యమల్లి. నాకు తెలిసిన కొన్ని అయితే నేను చెప్తాను, చాలా వరకు ఉన్నాయి ప్లాంట్స్. ఈ కరివేపాకు ఉంది, తర్వాత ఇది నందివర్ధన, బొడ్డు మల్లి ఒకటి ఉన్నది. చాలా ఓపిక అండి. మెయిన్ మా పిన్ని కన్నా మా చిన్నాన్నకి ఎక్కువ ఓపిక. మార్నింగ్ వచ్చి నీళ్ళు పోస్తారు, మళ్ళీ ఈవినింగ్ వచ్చి నీళ్ళు పోస్తారు. కింద నుంచి టూ ఫ్లోర్స్ మాట. కిందనే ఇల్లు ఉంది, మధ్యలో వాళ్ళు ఉంటారు. మీదన అంటే థర్డ్ ఫ్లోర్ ఎక్కాలి, అక్కడ ఈ ప్లాంట్స్ అన్నీ పెట్టుకొని ఉన్నారు. అక్కడ మీదకి వచ్చి మీదన ఇలాగా ప్లాంట్స్కి అయితే వాటర్ అది పైప్తో అది పోస్తారు. ఏమైనా కేర్ చేయడం అంటే ఏమైనా పురుగు అది పట్టకుండా చూసుకోవడం చాలా ఓపిక. మొక్కల కోసం కనీసం ఒక one hour two two hours అయినా కేటాయిస్తారండి ఇద్దరు. పిన్ని చిన్నానికి చాలా ఓపిక అన్నమాట. ఎన్ని ప్లాంట్స్ అయితే పెంచుకున్నారంటే చాలా ప్లాంట్స్ అయితే పెంచారు. ఇక్కడ చూసారా, ఇలాగా స్టెప్స్ లాగా పెట్టుకున్నారు. మేడ మీదే పెట్టి దాని మీద అలా గోళాలన్నీ లైన్గా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకొని వాటికి కేర్ చేస్తున్నారు. నీళ్ళు పోయడానికి అది కన్వీనియంట్గా ఉంటుంది. డైరెక్ట్గా స్లాబ్ మీద పెట్టారు అనుకోండి, స్లాబ్ పాడవుతుంది కదా, అందుకని ఇలాగా సెల్ఫ్లా పెట్టారు. అది వాటర్ అంతా కిందకి ఒక పక్కకు వచ్చేసి కింద పైప్లోంచి డ్రైనేజ్ అయిపోతుంది. స్లాబ్ మీద అలాగా వాటర్ ఉండిపోవడం, మట్టి అయిపోవడం, ఇంకా అలా కాకుండా ఈ ఇలాగా కట్టారన్నమాట.
ఇది ఎల్లో మందార, చాలా అందంగా ఉంది చూస్తున్నారా? ఎల్లో మందార చిన్నగా ఎంత ముద్దుగా ఉందో. తర్వాత ఇవేవో కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి, నాకు వాటి పేర్లు కూడా తెలియదండి. ఇది చిట్టి మందార అనుకుంటాను, కాదు చిట్టి చామంతి. కరివేపాకు ఉంది. తర్వాత తమలపాకులు కూడా రెండు రకాలు ఉన్నాయి తెలుసండి. ఈ ప్లాంట్ ఒకటి చాలా బాగుంటుంది. ఇది రెడ్ కలర్గా ఆకుల్లాగే వస్తుంది, బాగుంటుంది. ఇది షోగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఇది దగ్గర నుంచి కన్నా దూరం నుంచి చాలా అందంగా కనిపిస్తుంది అండి. ఇది సెల్ఫీ ఫొటోస్ అవి తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా బ్రహ్మకమలం ఉంది. మీకు తెలుసా, మా పిన్ని వాళ్ళ ఇంట్లో బ్రహ్మకమలం పూస్తే ఒక్కసారి ఓ ట్వంటీ థర్టీ ఫ్లవర్స్ వరకు చూ పూస్తాయి. ఇంకోసారి పూసేటప్పుడు నేను మీకు షేర్ చేస్తానండి. అంటే మా పిన్ని నాకు పిక్స్ అది పంపిస్తుంది, అవి మీకు షేర్ చేస్తాను. ఇది తమలపాకు మాట, ఇలా కింద నుంచి మీదకి పెట్టారు. మీదన కూడా ఒక రూమ్ ఉంటుంది, ఎవరైనా అంటే వస్తే అక్కడ రూమ్లో పడుకుంటారన్నమాట. ఒక సింగిల్ రూమ్, ఒక ఒక సింగిల్ రూమ్ లాగా ఉంటుంది, ఒక బెడ్ అది ఉంటుంది. అక్కడ వాళ్ళు ఎవరైనా వస్తే పడుకుంటారన్నమాట. ఇలాగ ఆ రూమ్ దగ్గర అంతా ఇలాగా ప్లాంట్స్ మాట, ఇవన్నీ రకరకాల ప్లాంట్స్. ఇవి వీటి పేరేంటో నాకు తెలియడం లేదు, కానీ ఇవి ఎక్కువ క్రాటన్స్ లాగా వాడుకుంటారు కదా, అది షుగర్కి అది మంచిది ఆ ప్లాంట్స్ అంటారు కదా, అది ఆ ప్లాంట్స్ మాట. ఇవి ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ. నేను కొన్ని ప్లాంట్స్ అయితే తెచ్చుకున్నానండి, వేసాను, చూడాలి. అవి కొంచెం టైం పడుతుంది కదా, బతకాలని అనుకుంటున్నాను. మరి అక్కడి నుంచి తెచ్చుకున్నాను కదా, ఎలాగుంటాయి ఏంటి అన్నది మీకు షేర్ చేస్తాను, ఓకేనా? బాగా వస్తే మీకు షేర్ చేస్తాను. కొన్ని అయితే తెచ్చుకున్నాను, ఒక రెండు మూడు క్రాటన్స్ తెచ్చుకున్నాను, ఫ్లవర్ ప్లాంట్స్ కూడా తెచ్చుకున్నాను. తర్వాత మొరం ఒకటి తెచ్చుకున్నాను. ఈరోజు ఆల్రెడీ నా దగ్గర ఉంది కదండి అది. ఇందాక గది చూపించాను కదా, ఆ గది మీద కూడా ఇలాగ పెట్టారు. ఒకటి మందార పెట్టారు, ఇది మందార అన్నమాట. ఆ పక్కన ఒక వైలెట్ కలర్ పువ్వు లాంటిది ఒకటి పెట్టారు. తర్వాత మీదన ఇవన్నీ ఇవి ఒకటి చిక్కుడు పాత ఉంది, మామిడి చెట్టు ఉంది, జామ చెట్టు అనుకుంటానండి. తర్వాత ఇక్కడ బీరకాయ కూడా చూపిస్తున్నాను చూసారా, బీరకాయ కూడా ఒకటి కాసింది. చిన్న స్పేస్లోని ఇలా చిన్న చిన్నగా ఎంత బాగా పెంచుకున్నారు చూసారా. ఓకే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.